ఫోన్ ట్యాపింగ్ పై బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో ఇప్పటికీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందన్నారు బండి. మంత్రులు, అధికారులు ఫోన్లు మాట్లాడడానికి భయపడుతున్నారన్నారు బండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్, కాంగ్రెస్ కుమ్మక్కయ్యాయని విమర్శించారు బండి సంజయ్.
ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉన్నా దీన్ని సిబిఐకి ఈ కేసును సిబిఐ విచారణ జరిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ఐఏ కూడా కోరాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మాకేం సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ కేసుతో అని మీరు భావిస్తే, ఎందుకంటే మీరు కేసులు క్లోజ్ చేసారు, మీరు నాకు తెలుసు. పాపం ముఖ్యమంత్రి గారికి ఆయన బాధితులు కాబట్టి ఆయన ఈ విషయంలో సీరియస్గా యాక్షన్ తీసుకోవాలన్నా ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది, ఢిల్లీ నుంచి ఏదేస్తే నడుస్తుంది, ఢిల్లీ పోయి పైసలు ఇస్తే ఏదంటే నడుస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా తెలుసా ఇది, నేను తెలియదు అనుకుంటున్నాను. ఇది సఫర్ అయింది ఆయన, నేనే సఫర్ అయింది. ఇలా సిగ్గులేని కేసీఆర్ భార్య భర్తల ఫోన్ కూడా ట్యాపింగ్ చేసినట్టే ఏ మనిషి చీ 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 ఆ బతికేందో అర్థం తెలియదు. ఒక్క కేసీఆర్ అనే మూర్ఖుడు వల్ల కుటుంబం వల్ల ఇంత నాశనం అయితే దాన్ని అడ్డుకొని దాని నుంచి ప్రజలను కాపాడాల్సిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తిరిగి కేసీఆర్తో దోస్తాన్ చేసి, కేసీఆర్ కుటుంబ సభ్యులతో దోస్తాన్ చేసి వాళ్ళకే వత్తాసు వాళ్ళకి మళ్ళీ అదే పందాన్ని కొనసాగిస్తుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా బతుకుతారు? ఇవాళ ఏ విధంగా స్వేచ్ఛగా బతుకుతారు? అంటే ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని అంటే ఇప్పుడు కూడా ఇంకా అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నట్టే మళ్ళీ స్టార్ట్ అయింది. చాలా మంది అధికారులు ఇప్పుడు ఫోన్ మాట్లాడలేరు. మేము ఫోన్ చేస్తే సార్ ఫేస్ టైం సార్ అంటున్నారు, సార్ వాట్సాప్ కాల్ చేసి సార్ అంటున్నారు. ఇప్పుడు టక్కన కడి చేస్తున్నారు అంటే ఇంకా నడుస్తుంది. ఇంకా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతమంది ట్యాప్ చేస్తున్నారు, మరి ఎంతమంది మంత్రులు ట్యాపింగ్ చేస్తున్నారు ఫోన్? కానీ చిత్తశుద్ధి ఉంటే మీరు సిబిఐ విచారణ జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరాల్సిన బాధ్యత ఉంది. లేకుంటే ఈ ఫోన్ ట్యాపింగ్తో మీకు సంబంధాలు ఉన్నట్టే.
కేసీఆర్ కుటుంబాన్ని కరీంనగర్కు చెందిన మంత్రి కాపాడుతున్నారన్నారు. కేసీఆర్ చెబితేనే ట్యాపింగ్ చేశామని రాధాకిషన్ రావు అంగీకరించాక ఎందుకు అరెస్టు చేయరని ప్రశ్నించారు. తనతో పాటు రేవంత్, హరీష్ కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితులే అన్నారు. తన కుటుంబ సభ్యులు, సిబ్బంది ఫోన్లు కూడా ట్యాప్ చేశారన్నారు బండి సంజయ్.
ఫోన్ ట్యాపింగ్లో నేను బాధితునే, ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బాధితులే. కేసీఆర్ కుటుంబ పాలనను వ్యతిరేకంగా ఫైట్ చేసింది ఇలా నేనే కాబట్టి మా ఫోన్లను ట్యాపింగ్ చేయడం జరిగింది. మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో పాటు మీ సిబ్బంది అందరినీ కూడా అందరి ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిర్రు. అందుకే 317 జీవో అప్పుడు కానీ టీఎస్పీఎస్సీ అప్పుడు కానీ మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా దానిలో భాగమైంది. మేమిద్దరం కాదు, హరీష్ రావు కూడా బాధితుడు. దీనిలో కేసీఆర్ అల్లుడు హరీష్ రావు కూడా బాధితుడే. ఎందుకంటే పాపం సంవత్సరం పాటు పాపం మంత్రి పదవి ఇవ్వాలి హరీష్ రావు గారికి. ఎందుకంటే హరీష్ రావు గారు ఫోన్ ట్యాపింగ్ జరుగుతూనే సంవత్సరం పాటు మంత్రి పదవి ఇవ్వాలి.
ఆయన కూడా బాధితుడే పాపం. అందుకే ఈ ఫోన్ ట్యాపింగ్లో భాగంగానే విజయరమణారావు గారు పెద్దపల్లి ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన పైసలు పట్టుకున్నారు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ గారు ఆయన పైసలు కూడా పట్టుకున్నారు. ఇక వేరే వాళ్ళ పైసలు పట్టుకోరు, ఇక ఈ మంత్రి పైసలు పట్టుకోరు.